శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం రెండవ భాగం. త్రేతాయుగం నడుస్తోంది. వాల్మీకి మహర్షి ఆశ్రమం, ప్రశాంతమైన వాతావరణం, తపోభూమి. వేదాధ్యయన తత్పరుడు, తపస్సంపన్నుడు అగు నారద మహర్షి వాల్మీకి ఆశ్రమానికి విచ్చేశాడు. ఆ మహర్షిని పూజ చేసి వాల్మీకి, ఈ లోకంలో ఈ కాలంలో గుణవంతుడు ఎవడు, వీర్యవంతుడు ఎవడు, ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, సత్యవాక్యుడు, దృఢవ్రతుడును ఎవడు, చరిత్రములో కూడుకొన్నవాడు ఎవడు, సర్వభూతములయందును హితుడెవ్వడు, విద్వాంసుడెవ్వడు, సమర్థుడెవ్వడు, ఏకప్రియ దర్శనుడు ఎవడు, ద్యుతిమంతుడు, అసూయ లేనివాడు ఎవడు, కోపము వచ్చినచో దేవతలైనను భయపడుదురో అట్టి నరుడెవ్వడు అని 16 గుణాలను సంబంధించిన ప్రశ్నలను గూర్చి తెలిపి సమాధానము వినగోరుతున్నాను అని వాల్మీకి తెలిపెను. సమాధానముగా నారదుడు, ఓ మహర్షి, నీవు ప్రశ్నించిన గుణముల పరంపర అంతా ఒకే చోటు ఉండటం దుర్లభం. కానీ ఇప్పుడు ఇక్ష్వాకు కులమున జన్మించిన వాడు రాముడు అను పేర జనులచే పిలుచుకొనువాడులో అన్ని గుణాలతో పాటు ఏ ఒక్క చెడు గుణము లేనివాడుగా ఉన్నాడు అని చెబుతూ రామాయణ గాథను మొత్తం సంక్షిప్తంగా, పొడి పొడిగా, ఉపదేశాత్మకంగా నారదుడు అందించాడు. ఇదం పవిత్రం పాపఘ్నం పుణ్యం వేదైశ్చ సంమితం యః పఠేద్ రామచరితం సర్వపాపై ప్రముచ్యతే.
ఇదం పవిత్రం పాపఘ్నం పుణ్యం వేదైశ్చ సంహితం యః పఠేద్రామచరితం సర్వపాపైః ప్రముచ్యతే. పాపములను నశింపచేయునది, పుణ్యమైనది, వేదములతో సమానమైనది ఈ చరిత్ర. ఎవడు చదువుతాడో తెలుసుకుంటాడో అతడు సర్వపాపముల నుండి విముక్తి చెందుతాడు. ఈ చరిత్ర ఆయుష్యకరమైనది, సత్యమైనది. నిత్యం చదువు మానవుడు పుత్రుడు పౌత్రులతోడ బంధు సమూహములతో కూడి జీవనం గడుపుతాడు. శరీరము పడిపోయిన తరువాత పరమపదము చేరును అని తెలిపి నారదుడు ప్రయాణమయ్యెను. సంక్షిప్తంగా తెలిపిన ఈ రామచరిత్రను సంక్షిప్త రామాయణంగాను, బాలరామాయణంగాను, మూల రామాయణంగాను ప్రసిద్ధి. నిత్యపారాయణ యోగ్యము. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.